నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువు గారు, గత వీడియోలో చూసుకున్నట్టయితే మనం ముక్కు మీద బల్లి పడినట్లయితే కనుక ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేసి చూసుకున్నాము. మరి ఈ వీడియోలో వచ్చేసి మనం మీసం మీద కానీ గడ్డం మీద కానీ బల్లి పడినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. మనకి మీసం ఇప్పుడు ఎవరు పెంచట్లేదు. పెంచినా పెంచకపోయినా కొంతమంది ఇలాగ రింగులు తిప్పించేవారు. అలాగే మామూలుగా మీసం ఎలా ఉన్నా ఉన్నా లేకపోయినా మీసం మీసమే. మరి తెలుగువాడి పౌరుషానికి మీసం గుర్తట. పల్నాటి రాజులు వీళ్ళంతా మీసాలు పెంచేవారు. ఆ మీసం మీద బల్లి పడితే ఏమవుతుందో కూడా తెలుసుకొని పెంచుకునేవారు. మీసం మీద కనుక బల్లి పడితే అధిక ధన లాభాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. తర్వాత మీసానికి ఎడమ పక్కన కనుక పడితే కీడు సంభవించును అన్నాడు. ఎందుకని మగాళ్ళకి ఎంతసేపు కూడా మనం ఏం చెప్పాం, రైట్ సైడ్ పడాలి. రైట్ సైడ్ పడితే శుభాలే శుభాలు, ధనలాభాలు. ఎడమ పక్కన పడితే కీడులే కీడులు. ఆడవాళ్ళకి మీసాలు ఉండవు కాబట్టి ఆడవాళ్ళకి ఇది అప్లై కాదు. ఓకే, నెక్స్ట్ మేషం కుడిపక్క ఎందో కనుక బల్లి పడితే మేలు జరుగుద్ది, సర్వత్రా సుఖాలు, సంతాన ప్రాప్తి, సకల విజయాలు కలుగుతాయి. ఇది మేషం పార్ట్.
మరి ఇప్పుడు గడ్డం మీద పడినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి?
గడ్డం అంటే ఇది, అంటే గడ్డం వెంట్రుకలు ఉన్నా గడ్డం అంటాం, వెంట్రుకలు లేకపోయినా గడ్డం అంటాం. బాగుంది. ఇప్పుడు ఈ గడ్డం మీద కనుక పడితే గడ్డం వెంట్రుకలు పెంచే వాళ్ళకి అందరికీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వెంట్రుకలు లేని వాళ్ళకి ఏం లేదు. గడ్డం వెంట్రుకల మీద పడితే డైరెక్ట్ జైలు శిక్ష పడుతుంది అనమాట. అందుకని జైలుకి పోలీస్ గొడవల్లోకి కోర్టుల్లోకో వీళ్ళు వెళ్ళకూడదు గడ్డం పెంచేవాళ్ళు. కాబట్టి ఊహించని ఆపదల్లో ఇరుక్కుంటారు అని చెప్పబడింది. అదే మనం వెంట్రుకలు పీకేసామనుకో, వెంట్రుకలు పీకేసి గడ్డం పక్కన రైట్ సైడ్ పడింది అనుకో మగాళ్ళకి ఏం పర్వాలేదు. అలాగే ఆడవాళ్ళకి కనుక ఎడం పక్కన పడితే ఏం పర్వాలేదు. వెంట్రుకలు ఒక్కటే ఇక్కడ డేంజర్. ఎందుకంటే మీరు అడగొచ్చు, ఇదేంటి సార్ వెంట్రుకల మీద పడితే జైలు ఏంటండి అని. తల వెంట్రుకలకు మనం చెప్పుకున్నామా, తల భాగాలు చెప్పుకున్నాము. తల అంటే బ్రహ్మరంధ్రము, దాని వెనక భాగము, ముందు భాగము, సైడ్ భాగాలని చెప్పు. వెంట్రుకల దగ్గరికి వచ్చేసరికి ఆడవాళ్ళ వెంట్రుకల మీద పడితే, జడ మీద పడితే ఏంటి, భర్త డైరెక్ట్ వెళ్ళిపోతాడు పైకి అని చెప్పాం. మరి అలాగే ఇక్కడ కూడా మా ఈ వెంట్రుకలు గడ్డంకి ఉన్నటువంటి వెంట్రుకల మీద పడితే డైరెక్ట్ జైలే, రాజమండ్రి ఆర్ చర్లపల్లి జైల్.
మరి వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ వీళ్ళకి బల్లి అనుకోకుండా పడింది. మామూలు టైంలో అయితే వెంటనే తలంట స్నానం చేసేసేయాలి, వేడి నీళ్ళతోనో చల్లనీళ్ళతోనో. బలంగా ఉన్నటువంటి వాళ్ళు చల్లనీళ్ళతోనే చేయండి. ఆ అనారోగ్యవంతులు పాపం చిన్నపిల్లలు వీళ్ళు చేయలేరు కాబట్టి వేడి నీళ్ళతో చేసినా ఏం ప్రాబ్లం లేదు. తలంటి స్నానం చేసిన తర్వాత మనము ఇది నువ్వులు తీసుకోవాలా. భగవంతుడి దగ్గరకు ప్రొద్దున్నే వెళ్ళి దీపారాధన చేసి నువ్వుల నూనెతో నల్లని ఒత్తులతో, తెల్లని ఒత్తులు కాదు ఇక్కడ, నల్లని ఒత్తులు. ఆ నల్లని ఒత్తులతో అంటే మీకు దొరకట్లేదంటే గుడ్డపీలికల ఒత్తులు ఏదోలాగా బ్లాక్ క్లోత్ది, ఎందుకంటే శని అధిపతి, జైలు శిక్షకు అధిపతి శని అనమాట. కాబట్టి అక్కడికి వెళ్ళి మనం ఆ నల్ల ఒత్తులతో దీపారాధన చేసి నల్ల నువ్వుల్ని బియ్యంని అక్కడ పెట్టి దేవుడి దగ్గర అది నైవేద్యం కింద చూపించాల, దండం పెట్టుకొని బయటకు వచ్చేసేయాల. ఆ తర్వాత మళ్ళీ అక్కడ దగ్గరలో ఎక్కడైనా కనుక శనీశ్వర స్వామి వారి దేవాలయం కనుక ఉంటే ఇంత నూనెని ఆ శనీశ్వర స్వామి వారి మీద వేయాలి. అలాగే మీకు అందుబాటులో ఉన్నటువంటి కంచి బంగారు బలిని ముట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంచి వాళ్ళు వాళ్ళని ముట్టుకోవాలి. వీళ్ళ మీద మీకు నమ్మకం ఉంటే వాళ్ళు ముట్టుకుంటే సరిపోతుంది అనమాట. లేకపోతే వాడు నిజంగానే వెళ్ళి ముట్టుకోలేదనుకోండి, వీడిని ముట్టుకుంటున్నాను కదా ఆ దోషం పోదు కదా అనుకొని మనం వెళ్ళి భగవంతుడిని పూజ చేయకపోతే, వీడు వెళ్ళకపోతే నిజంగానే మన దోషం మన దగ్గర ఉండిపోతుంది. అందుకని దేవుడికి చక్కగా వెళ్ళి దండం పెట్టుకోవడం, ఈ నువ్వుల్ని, నల్ల నువ్వుల్ని, ఆ బియ్యాన్ని నైవేద్యం పెట్టడం ఉత్తమమైనటువంటి మార్గం. అంటే ఈ ముట్టుకోవడం అనేది పూర్వం నుంచి అంటారు, అది చేయడానికి బద్ధకం వేసి శూద్రుల్లో ఏమనేవారంటే బంగారు బల్లి ముట్టుకున్న వాళ్ళని ముట్టుకుంటే సరిపోతుంది అన్నారు. ఆ విధంగా వచ్చింది కాబట్టి దైవారాధన చేసుకుని నల్ల నువ్వుల్ని బియ్యాన్ని పెట్టుకుంటే నైవేద్యం సరిపోతుందమ్మా.
అలాగే గురువుగారు, గడ్డం మీద కానీ మీసం మీద కానీ బల్లి పడినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
Welcome అమ్మా.